హాయ్ అండి, welcome to nagamanireddy channel. ఈరోజు నేను సింపుల్ హెల్తీ రెసిపీ దాన్ని చేసి చూపిస్తున్నాను, మీరు చూడండి. తప్పనిసరిగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ దగ్గర ఆల్ టచ్ చేస్తే నేను పెట్టే సింపుల్ హెల్తీ రెసిపీ చూడొచ్చు. అలాగే నా స్కూల్లో జరిగే మంచి మంచి విషయాలన్నీ నేను షేర్ చేస్తూ ఉంటానండి. తప్పనిసరిగా నా ఛానల్ లైక్ చేయటం, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ షేర్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. సబ్స్క్రైబ్ చేశాక బెల్ దగ్గర ఆల్ టచ్ చేస్తేనే నేను పెట్టే వీడియో మీకు వచ్చేస్తుంది. ప్రతి వీడియోకి లైక్ చేశారనుకోండి, అది మాకు కొంచెం బూస్ట్ అండి. నేను స్కూల్ రన్ చేస్తూ కూడా ఇంత యూట్యూబ్ ఎలా మెయింటైన్ చేస్తున్నారని నా ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ అందరూ ఆశ్చర్యపోతూ ఉంటారు. నాకు అది ఇంట్రెస్ట్ అండి. ఒక పని పట్టుకున్నాను అంటే అది సక్సెస్ చేసుకోవాలి అని, అందువల్లే ఇలా చేస్తున్నాను. సరే చూద్దాం పదండి ఫ్రెండ్స్, మంచి మంచి వీడియోలు ఉంటాయి, అవన్నీ చూడండి, తప్పనిసరిగా ఫాలో అవ్వండి.
ఈరోజు చేసిన వెరైటీ ఇదేనండి.
ఇప్పుడు మీరు చూస్తున్నది అరటిపండుతోటి పాయసం అండి. అరటిపండుతో కూడా పాయసం చేసుకోవచ్చా అంటే జనరల్గా ఇది అందరూ కొబ్బరి పాలతో చేస్తారు. నేను మామూలు పాలతో చేశాను. బెల్లం వేయటం వల్ల ఈ రంగు వచ్చింది. చక్కెర వేసుకుంటే తెల్లగానే ఉంటుందండి. ఎంచక్కా ఇలాంటి హెల్తీ పాయసం ఎలా చేసుకోవాలో చూడాలనుకుంటున్నారా? అయితే నా ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ దగ్గర ఆల్ టచ్ చేయండి. నేను పెట్టే సింపుల్ హెల్తీ రెసిపీస్ అన్ని చూసి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీకు నచ్చింది అనుకోండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయటం, లైక్ చేయటం అస్సలు మర్చిపోవద్దు. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ దగ్గర ఆల్ టచ్ చేస్తే నేను పెట్టగానే నోటిఫికేషన్ మీకు వచ్చేస్తుంది, చూసేయచ్చు. ఇక ప్రాసెస్లోకి వెళ్ళి చేసి చూసేద్దాం పదండి ఫ్రెండ్స్. అరటిపండు తినను అన్న వాళ్ళు కూడా ఎంచక్కా ఇలా పాయసం చేసి పెడితే వద్దని కూడా తినేస్తారండి. ఇక ఎలా చేసేదో చూద్దాం పదండి. ఈరోజు మనం చేసుకుంటున్న వంట ఏంటో తెలుసా అండి? అరటిపండు, బాగా పండిన అరటిపండుతోటి పాయసం. ఈ అరటిపండుని చక్కగా ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను. ఒక అరకప్పు బెల్లం, అలాగే జీడిపప్పు, బాదం పప్పు, పిస్తా పప్పు, మనకి ఏవేవి కావాలో ఈ కిస్మిస్, పాలు, యాలకుల పొడి. ఒకవేళ ఈ పాలు మనకి చక్క కొబ్బరి పాలు దొరికితే, జనరల్గా అందరు కొబ్బరి పాలతో చేసుకుంటుంటారండి. ఇది ప్రసాదాలకు కూడా దేవుడికి, వినాయకుడికి ఇష్టమని పెడుతూ ఉంటారు మహారాష్ట్ర సైడ్. అదే కేరళ సైడ్ అయితే ఈ పాలు మామూలు పాలు కాకుండా చక్క కొబ్బరి పాలతో చేసేసుకుంటూ ఉంటారు. లేదు బెల్లం వద్దు అనుకుంటే, పాలు ఇరిగిపోతాయి అనుకుంటే చక్కెరతోనైనా చేసుకోవచ్చు. ఇక మనం ఇది ప్రాసెస్ చేసేసుకుందాం. ముందుగా ఒక బాండీ పెట్టేసేసుకుని కొంచెం నెయ్యి వేసేసుకుందాం. ఆ నెయ్యిలో జీడిపప్పు, బాదం పప్పు ఇవన్నీ వేయించేసేసుకుందాం. వీటితో పాటు కిస్మిస్లు కూడా వేసేసుకుందాం. మంచి సువాసన వచ్చేదాకా వేయించేసేసుకోవాలి జీడిపప్పు, బాదం పప్పుని. వేగిపోయినాయి. దీనిలోకి మనం ఇక ఇవన్నీ తీసేసుకుందాం. చక్కగా పాలు వేసేసుకుందాం.
పాలన్నీ చక్కగా కాచుకోవాలి. ఈ పాలండి నాకు ఆల్రెడీ కాచి చల్లార్చిన పాలు. ఇది కూల్ కూల్గా తాగాలి అంటే అసలు దీన్ని వెచ్చబెట్టుకోకుండానే తాగేసుకోవచ్చండి. చక్కగా కాచేద్దాం. ఈ బెల్లాన్ని కూడా ఒక అరకప్పు నీళ్ళు వేసేసుకొని దీన్ని కూడా కాచి పక్కన పెట్టేసేసుకుందామండి కరిగించుకొని. వేరే గిన్నెలో పెట్టి బెల్లాన్ని అంతా కరిగిచ్చేసేస్తున్నానండి. బెల్లం కరిగిపోయింది, ఇక వడకట్టేసేసుకుందాం. పాలు బాగా పొంగొచ్చేసిన తర్వాత ఇక మనం స్టవ్ ఆపేసేసుకుందాం. యాలకుల పొడి వేసేస్తున్నాను. తర్వాత స్టవ్ ఆపేసిన తర్వాతే పళ్ళు వేసేసుకుందామండి. చూడండి చక్కగా అరటిపళ్ళు ముక్కలు, నేను ఇది స్మాష్ చేయలేదండి, ముక్కలు ముక్కలుగానే వేసేస్తున్నాను. అరటిపళ్ళు ముక్కలు ముక్కలుగానే ఉంటాయి. అలాగే ఇప్పుడు మనకు తీపి సరిపడా వడపోసుకున్న బెల్లం పోసేసుకుందాం. బెల్లం పాకం నేను బెల్లం వేయటం వల్ల ఆ రంగు వచ్చిందండి. ఇదే కనుక మీరు చక్కెర వేసేసుకుంటే ఎరుపు రాదు. చూడండి, ఇక దీనిలో మనం డ్రై ఫ్రూట్స్ వేసేసుకుందాం. రెడీ అయిపోయిందండి. చక్కగా మనకి నచ్చినట్టుగా అరటిపండు పాయసం. చూసారా, సింపుల్గా 10 నిమిషాల్లోనే రెడీ చేసుకునే అరటిపండు పాయసం. మీరు ఒకసారి చేయండి. బాగా పండిపోయిన అరటి పండ్లు ఉన్నాయి అనుకున్నప్పుడైనా సరే టేస్టీగా ఉంటుంది. నచ్చింది అనుకోండి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి. నా ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ దగ్గర ఆల్ టచ్ చేస్తే నేను పెట్టే ఇలాంటి సింపుల్ హెల్త్ రెసిపీస్ అన్నీ చూడొచ్చండి. చూసారు కదండి ఎంత సింపుల్గా నేను అరటిపండుతోటి పాయసం చేశానో. మీరు ఒకసారి తప్పనిసరిగా చేయండి. జనరల్గా మనకు పండిపోయిన అరటి పండ్లు ఉన్నప్పుడు మనం తినము అనుకుని పడేసేవాళ్ళు కూడా ఉంటుంటారు. అలాంటప్పుడు పిల్లలకి తినరు అనుకున్న వాళ్ళకి ఇలా పాయసం చేసి ఇవ్వండి, వద్దు అనకుండా చక్కగా తింటారు. మీకు నచ్చితే లైక్ చేయండి. తప్పనిసరిగా ఈ ఛానల్ ఫాలో అవుతూ ఇలాంటి హెల్తీ రెసిపీస్ చూస్తూ ఉండండి.
ఉంటానండి, మళ్ళీ మంచి వీడియోతో కలుస్తాం. Thanks for watching. Bye friends.